అభిషేక్ మను సింఘ్వి కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను అందించారు సింఘ్వి. సింఘ్వి నామినేషన్ కి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటుగా మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా హాజరయ్యారు. అభిషేక్ మను సింఘ్వీకి మద్దతుగా నామినేషన్ పత్రాలపై నేతలు సంతకాలు చేశారు. తెలంగాణకు సంబంధించిన అంశాలపై రాజ్యసభలో సింఘ్వి బలమైన గొంతుకగా మారతారు అన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ప్రముఖ న్యాయవాది, స్వాతంత్ర సమరయోధుల కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి అభిషేక్ మను సింఘ్వి అన్నారు.
అభిషేక్ మను సింఘ్వి ఒక ప్రముఖ న్యాయవాది, ఒక స్వాతంత్ర సమరయోధుల కుటుంబం. వారి తండ్రి కూడా భారతదేశాన్ని నుంచి బ్రిటన్కి రాయబారిగా, లోక్సభ ఎంపీగా, సుప్రీంకోర్టు ప్రముఖ న్యాయవాదిగా పనిచేశారు. వీరు కూడా దేశంలో న్యాయవాదుల్లో అత్యంత ప్రముఖ స్థానం వహించిండ్రు. తెలంగాణ రాష్ట్రం అన్ని విషయాలు సుప్రీంకోర్టులో కానీ రాజ్యసభలో కానీ చాలా సమర్థవంతంగా వారు రిప్రజెంట్ చేయగలుగుతారని చెప్పి నా అభిప్రాయం.
సార్ సార్ కమ్ కమ్ ఏకగ్రీవం అయ్యే అవకాశం ఉందా?
ఓకే,
ఎలక్షన్ జరిగే ఛాన్స్
ఈ సందర్భంగా తెలంగాణకి న్యాయం జరుగుతుంది, మేలు జరుగుతుంది వారు ఉంటే కాబట్టి ఇది ఏకగ్రీవం కావాలని కోరుకుంటున్నా, అన్ని పార్టీలకు అప్పీల్ చేస్తున్నాను.
సార్ మహిళ.
మా ప్రతినిధి శ్రవణ్ మరింత సమాచారంతో సిద్ధంగా ఉన్నారు లైవ్ లో. శ్రవణ్, అభిషేక్ మను సింఘ్వి నామినేషన్ సందర్భంగా ఎలాంటి సందడి వాతావరణం కనిపించింది? నేతలంతా కూడా ఎటువంటి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నారు?
అభిషేక్ మణి మను సింఘ్వీని తెలంగాణ నుంచి రాజ్యసభ ఎంపీగా ఎంపిక చేసిన నేపథ్యంలో నిన్న ఒక ప్రైవేట్ హోటల్లో సాయంత్రం సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో సీఎల్పీ సమావేశం జరిగింది. తెలంగాణకు సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా అక్కడ హాజరవటం జరిగింది. తెలంగాణ నుంచి రాజ్యసభ సభ్యుడిగా అభిషేక్ మను సింఘ్వీని ఎంపిక చేసినట్టుగా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. దానికి మిగతా ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా సంపూర్ణ మద్దతు తెలిపారు. దాని దానికి కొనసాగింపుగానే ఈరోజు ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో అభిషేక్ మను సింఘ్వి తెలంగాణ రాజ్యసభ ఎంపీగా నామినేషన్ను దాఖలు చేశారు. రీసెంట్గా కేకే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన సందర్భంలో తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన నేపథ్యంలో ఏర్పడిన ఖాళీని భర్తీ చేసేందుకు జరుగుతున్న ఈ నామినేషన్ ప్రక్రియలో భాగంగా అభిషేక్ మను సింఘ్వి నాలుగు సెట్ల నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. ఒక్కో సెట్లో కనీసం పది మంది మద్దతుతో సంతకాలు చేశారు. దానికి సంబంధించిన ప్రక్రియ కూడా నిన్ననే పూర్తి చేసిన సిచ్యువేషన్. నిన్న ప్రైవేట్ హోటల్లో జరిగిన సిఎల్పి సమావేశంలోనే ఆ నాలుగు సెట్లను సిఎల్పి కార్యాలయ సిబ్బంది సెట్లను తయారు చేశారు. ఈరోజు ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడికి రాగానే అందరూ కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ అందరితో కలిసి సి సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో అభిషేక్ మను సింఘ్వి తన నామినేషన్ నాలుగు సెట్ల నామినేషన్లను చేశారు. ఈ నెల ఇరవై ఒకటి వరకు నామినేషన్స్ వేసేందుకు గడువు ఉంటుంది. ఇతర పార్టీల నుంచి కానీ ఇతర వ్యక్తులు ఎవరైనా కూడా నామినేషన్ వేసేందుకు సాధారణంగా ఉన్న గడువు. కానీ ఇక్కడున్న నెంబర్ ఈక్వేషన్స్ పరంగా చూసుకుంటే, సంఖ్యాపరంగా చూసుకుంటే అభిషేక్ కాంగ్రెస్ పార్టీకి తప్పితే వేరే పార్టీకి ఈ ఎంపీగా, రాజ్యసభ ఎంపీగా నామినేషన్ వేసేందుకు సరైన స్ట్రెంత్ లేని, బలం లేని నేపథ్యంలో అభిషేక్ మను సింఘ్వి నామినేషన్ ఏదైతే ఉందో అది ఏకగ్రీవం అయ్యే అవకాశాలు చాలా క్లియర్గా కనపడుతున్నాయి. దాన్ని కూడా అందరూ మంత్రులు, ఎంపీలు పూర్తిగా మద్దతు తెలిపారు అభిషేక్ మను సింఘ్వి తెలంగాణ నుంచి రాజ్యసభ ఎంపీగా వేసే నామినేషన్. ఎందుకంటే అభిషేక్ మను సింఘ్వి కుటుంబ నేపథ్యం చూసుకుంటే ఏఐసిసి నేతగా ఉన్నారు, తెలంగాణతో పరిచయం ఉంది, తెలంగాణకు సంబంధించిన అనేక అంశాల మీద సుప్రీంకోర్టులో వాదించిన నేపథ్యం ఉంది. అదే కాకుండా Singhvi తండ్రి కూడా బ్రిటన్ అంబాసిడర్గా పనిచేశారు.
Right
సో ఈ మొత్తం అభిషేక్ ఈ మొత్తం నేపథ్యంలో తెలంగాణ తరపు నుంచి పూర్తిగా పార్లమెంట్లో తన స్వరాన్ని వినిపించే అవకాశం చాలా క్లియర్గా ఉంటుంది. తెలంగాణకు రావాల్సిన అనేక అంశాల మీద, ఉమ్మడి విభజన సందర్భంగా పెండింగ్లో ఉన్న అంశాల మీద సింఘ్వి తన స్వరాన్ని క్లియర్గా వినిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి సింఘ్విని ఈరోజు నామినేషన్ వేశారు. ఇరవై ఏడో తారీఖు వాటి ఫలితాలను వెలువరిస్తారు. సింఘ్వి నామినేషన్ దాదాపుగా ఏకపక్షంగా క్లియర్ అయినట్టుగా తెలుస్తోంది.
right thank you right thank you Shravan. So Abhishek Manu Singhvi ప్రముఖ న్యాయవాది, కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థిగా తన నామినేషన్ పత్రాల్ని రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటుగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అంతా కూడా హాజరయ్యారు.